రే, కొత్తగా జాతకాలు ఎప్పుడు నేర్చుకున్నావు ఆర్పి? ఏంది నాలుగు సీట్లు వస్తాయా? ఏ ఈసారి ఈవీఎం మిషన్లు ఎక్కువ కొంటున్నారా ఏందా? ఈవీఎం మిషన్లు ఎక్కువ కొంటున్నట్టున్నారా? సరేలే, జగనన్నకి నాలుగు సీట్లు వస్తే నువ్వు సేఫ్. అదే జగనన్నకి మ్యాజిక్ ఫిగర్ దాటిందంటే చాలు, నువ్వు వైసీపీ పార్టీ ఉండదన్నావు కదా. నువ్వు, సీమరాజు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అసలు చాలా మంది, కొన్ని వందల మంది రాష్ట్రంలో ఉండరు, దేశంలోనే ఉండరు జగనన్న గెలిస్తే. ఇది పక్కా రాసి పెట్టుకోమ్మా, ఇది నా జాతకం, నేను కూడా నేర్చుకున్నా ఇలా జాతకాలు చెప్పడం. ఇంతకు ఏమైంది చేపల పులుసు అంగడిలా? నెల్లూరు పెద్దారెడ్డి పరువు తీసావు కదరా రేయ్. మళ్ళీ మళ్ళీ శ్యాంప్రసాద్ రెడ్డి గారు అన్నం బాగా పెట్టలేదు, సరిగా పెట్టేవాడు కాదని అన్నావే. నెల నెల ఒక అంటే నాలుగు స్కిట్లు, ఒక్కొక్క స్కిట్కి అరవై వేలు అంటే నాలుగు ఆరులు ఇరవై నాలుగు, రెండు లక్షల నలభై వేలు. ఆర్టిస్టులకు ఒక నలభై యాభై ఇచ్చిండేవాడు ఏమో, ఒకటిన్నర లక్షన్న మిగిలింది కదా నెల నెల. సరే పాపం ఆయన ఏదో ఆర్టిస్టులకి పెట్టాడు, కానీ నువ్వు వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పదిహేను వందలు తీసుకొని కూడా చేపల పులుసు జనాలకి ఏందిరా దరిద్రంగా పెట్టావంట. డబ్బులు తీసుకొని కూడా దరిద్రంగా పెడతారు ఎవరన్నా? ఫ్రాంచైజీలు ఇచ్చి ఫ్రాంచైజీల పేరు మీద దాదాపు ఒక కోటి రూపాయలు వెనకేసుకున్నావు. నీకు ఇంకా గీర తగ్గటం లేదురా నాయనా. అయ్యో పాపం అనిపిస్తున్నది నిన్ను చూస్తుంటే, అయ్యో పాపం అనిపిస్తున్నది. ఏది చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం రోజుల్లో అమలు చేసిన పథకాల గురించి లేదా కఠిన పరిశ్రమల గురించి ఒక వీడియో చేయనన్నా. అట్లాంటివి చేస్తే నీకు బలం, నీ పార్టీకి బలం.